దేవుడున్నాడా లేడా? ఈ ప్రశ్న మానవజాతి మొత్తాన్ని కొన్ని వేల ఏళ్ల నుండి ఇప్పటికీ వెంటాడుతూనే ఉంది. నాకు తెలిసి మానవజాతి ఉన్నంతకాలం ఈ ప్రశ్న కూడా సజీవంగా ఉంటుందని అనుకుంటున్నా. దేవుడున్నాడని బలంగా నమ్మేవాళ్ళున్నారు, లేడని బల్లగుద్ది చెప్పేవాళ్ళు ఉన్నారు. ఏమో మాకు తెలీదు అని తెల్లమొహం వేసేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే బుద్ధుడికి జ్ఞానోదయం అయిన తర్వాత ఆయన దగ్గరికి వచ్చే రకరకాల వ్యక్తులు ఆయన్ని రకరకాల ప్రశ్నలు అడిగేవాళ్ళు. వాటికి ఆయన ఇచ్చే సమాధానాలు కూడా ఒక్కోసారి ఒక్కో రకంగా ఉండేవి. జ్ఞానోదయం పొందిన వ్యక్తుల ప్రవర్తన, సమాధానాలు వింతగా కొన్నిసార్లు, విచిత్రంగా మరికొన్నిసార్లు, అర్థం కాని విధంగా ఇంకొన్నిసార్లు ఉంటాయనేది వాస్తవం. అవన్నీ కూడా అవతలి వ్యక్తిని ఆలోచింపచేయడానికి వాళ్ళు చేసే చర్యలే. అలాంటి ఒక సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు ఉదయాన్నే బుద్ధుడు ఒక ఊరికి వెళ్ళాడు. ఆయన వచ్చాడన్న వార్త తెలియగానే ఆయన్ని చూడడానికి, ఆయన మాటలు వినడానికి, ఆయన నుండి కొన్ని సమాధానాలు తెలుసుకోవడానికి చాలామందే వచ్చారు. దాంట్లో నుండి ఒక వ్యక్తి బుద్ధుణ్ణి దేవుడున్నాడా అని ప్రశ్నించాడు. దానికి ఆయన ఏమాత్రం ఆలోచించకుండా దేవుడు లేడు అని సమాధానమిచ్చాడు. దాంతో ఆ వ్యక్తి వచ్చిన పనైపోవడంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం ఇంకో వ్యక్తి వచ్చి బుద్ధుణ్ణి ఇలా అడిగాడు, నేను దేవుడు లేడు అంటాను, దానికి మీరేమంటారు అన్నాడు. బుద్ధుడు అతన్ని చూసి దేవుడున్నాడు అని సమాధానమిచ్చాడు. దాంతో ఆ వ్యక్తి ఇంకో మాట మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాయంత్రానికి మరో వ్యక్తి వచ్చాడు. అతను బుద్ధునితో దేవుడు ఉన్నాడో లేడో నాకు తెలియదు, మీరేమంటారు అన్నాడు. దానికి బుద్ధుడు ఉన్నాడో లేడో తెలియనప్పుడు ఊరికే ఉండడం మంచిది కదా అన్నాడు. దాంతో ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బుద్ధుడితో పాటు ఉన్న కొందరు శిష్యుల్లోని ఒక వ్యక్తి ఆయన ముగ్గురికి చెప్పిన మూడు సమాధానాలు విని కన్ఫ్యూజ్ అయ్యాడు. దాంతో అతను బుద్ధుడితో ఇలా అన్నాడు, మీరు ఒకసారి దేవుడు ఉన్నాడు అన్నారు, మరోసారి లేడు అన్నారు, అలాగే ఇంకో వ్యక్తితో ఉన్నాడో లేడో నాకు తెలీదు అన్నారు. ఇంతకీ ఈ మూడింటిలో ఏది సరైన సమాధానం అని అడిగాడు. దానికి బుద్ధుడు, నేను చెప్పిన సమాధానాలు నీకు చెప్పినవి కావు, అవి ప్రశ్న అడిగిన వాళ్లకు మాత్రమే నేను చెప్పినవి. ఆ వచ్చిన వాళ్ళలో మొదటి వ్యక్తి ఆస్తికుడు, అంటే దేవుణ్ణి నమ్మేవాడు.
అతను అతని నమ్మకాన్ని బలపర్చాలనే ఉద్దేశంతో నా దగ్గరికి వచ్చి అడిగాడు. అతని అహానికి బలం కావాలి. అందుకే నేను అతనితో దేవుడు లేడు అని సమాధానమిచ్చాను. దైవం గురించి అతనికేమీ తెలియదు. ఒకవేళ తెలిసి ఉంటే నా దగ్గరికి వచ్చేవాడు కాదు. నిజంగా దేవుణ్ణి నమ్మేవాడు ఈ ప్రపంచమంతా దేవుడు లేడని గగ్గోలు పెట్టినా ఉన్నాడని నిలబడతాడు. ఇప్పుడు అతను నా సమాధానంతో దేవుడున్నాడా లేడా అనే ఆలోచనలో పడతాడు. అందుకే అతనికి అలాంటి సమాధానం ఇచ్చాను అన్నాడు. ఇకపోతే రెండో వ్యక్తి దేవుడు లేడు, దానికి మీరేమంటారు అన్నాడు. అతడు నాస్తికుడు, అంటే దేవుణ్ణి నమ్మనివాడు. అది కూడా అతని అహంలోని భాగమే కాబట్టి అతనితో నేను దేవుడున్నాడు అని సమాధానమిచ్చాను. దాంతో అతను కూడా ఆలోచనలో పడతాడు. తరువాత వచ్చిన వ్యక్తి దేవుడు ఉన్నాడో లేడో తెలీదు, మీరేమంటారు అని అడిగాడు. ఉన్నాడో లేడో తెలియనప్పుడు ఊరికే ఉండడం మంచిది అన్నాను. అతనితో ఎందుకలా చెప్పానంటే అతను ఆలోచనతో ఉన్నాడు, దేవుడి గురించి అన్వేషిస్తున్నాడు. అలాంటి వ్యక్తిని ఒక నమ్మకానికో అపనమ్మకానికో కట్టివేయడం మంచిది కాదని నేను అతనికి అలాంటి సమాధానం ఇచ్చాను అన్నాడు. ఈ మూడు సమాధానాలకి వివరణ విన్న శిష్యుడు మారు మాట్లాడకుండా బుద్ధుడికి రెండు చేతులెత్తి దండం పెట్టాడు.